భారతీయ చలనచిత్ర చరిత్రలో కొత్త అధ్యయనాన్ని ప్రారంభించిన చిత్రం బాహుబలి the beginning. దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి, హీరో ప్రభాస్ కలయికలో వచ్చిన ఈ విజువల్ వండర్ తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచానికి చాటింది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ బ్లాక్ బస్టర్ సినిమాకు తొలి రోజు తెలుగు రాష్ట్రాల్లో ఫ్లాప్ టాక్ వచ్చిందనే విషయం. 2015 జూలై 10న భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ చిత్రం కోసం 3 సంవత్సరాల పాటు శ్రమించగా 250 కోట్లకు పైగా వ్యయమైంది. ట్రైలర్లు అంచనాలను ఆకాశాన్నెత్తినప్పటికీ విడుదలైన మొదటి రోజే ప్రేక్షకుల స్పందన మిశ్రమంగా వచ్చింది. తొలి భాగం ప్రధానంగా పాత్రల పరిచయానికి ఎక్కువ సమయం తీసుకుందని, కథ నెమ్మదిగా సాగిందని విమర్శలొచ్చాయి. ప్రభాస్, తమన్నా లవ్ ట్రాక్ బలహీనంగా ఉందనే అభిప్రాయం వ్యక్తమైంది. రాజమౌళి సినిమాల్లో ఉండే భావోద్వేగ పునాది కంటే విజువల్స్ కి ప్రాధాన్యం ఎక్కువ ఇచ్చారని కొందరన్నారు. ప్రభాస్ స్వయంగా కూడా ఆ రోజు అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు. నా స్నేహితులకు సినిమా బ్లాక్ బస్టర్ అయితేనే కాల్ చేయమని చెప్పాను, కానీ ఉదయం నుంచి ఎవరి ఫోన్ రాలేదు. సినిమా ఫ్లాప్ అయిందేమో అని గుండె ఆగినట్టయిందని ఆయన నవ్వుతూ చెప్పాడు. అదే సమయంలో మెగాస్టార్ చిరంజీవి ఇచ్చిన రివ్యూ కూడా అప్పట్లో వైరల్ అయింది. బాహుబలి సినిమాను ఎటువంటి అంచనాలు లేకుండా చూసిన వారికి బాగానే నచ్చింది, కానీ మగధీర లెవెల్ ఎమోషన్లు అందలేదని కొందరు అంటున్నారు. ఇలాంటి సినిమాలు బాగా ఆడాలని చిరంజీవి వ్యాఖ్యానించారు. ఇప్పుడు బాహుబలి the beginning re release తో పాటు ఆ వీడియో మళ్లీ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఒకప్పుడు ఫ్లాప్ టాక్ తో ప్రారంభమైన ఈ సినిమా చివరికి ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించి భారత సినిమా చరిత్రలో ఒక లెజెండ్ గా నిలిచింది.